Welcome back to Sunny and Mokshi vlogs. కూరగాయల్లోనే king అయిన ఈ వంకాయని ఇలా స్టవ్ మీద కాల్చి ఒకసారి పచ్చడి చేసి చూడండి. చెప్పాలా అండి, టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి తెలియకపోతే మాత్రం ఈ విధంగా నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వంకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఒక గ్రిల్ని పెట్టుకునేసేయండి. ఇలా గ్రిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇక్కడ నేను 2 వంకాయలు అనేవి తీసుకుంటున్నాను. అలాగే ఈ వంకాయలకి బాగా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకునేసేయండి. చూస్తున్నాను కదా, ఈ విధంగా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకునేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకునేద్దామండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకునేసేయండి. ఇలా సిమ్లో పెట్టుకునేసి వంకాయని బాగా అన్ని వైపులా మంట తగిలే విధంగా బాగా కాలే విధంగా ఒక 10 నుంచి 15 నిమిషాలు అనేది పడుతుందండి టైం అనేది. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ వంకాయని బాగా కాల్చుకునేసేయండి. చెప్తున్నాను కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలియకపోతే మాత్రం ఈ వంకాయ పచ్చడిని నేను చేసిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. తిప్పి తిప్పి ఇదే విధంగా చేసుకోవాలని అంత టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్ని వైపులా వంకాయని బాగా కాల్చుకునేసేయండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని. మరి లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి. చూస్తున్నారా, ఇక్కడ వంకాయ అనేది కొంచెం కాలిన తర్వాత ఇక్కడ ఒక 3-4 తెల్లవాయల్ని తోలు తీసుకునేసి ఈ విధంగా వంకాయ లోపలికి తూర్చుకునేసి వాటిల్ని కూడా బాగా వేగనివ్వండి. ఇలా తెల్లగడ్డల్ని కూడా మనం కాల్చుకోవడం వల్ల వంకాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుందండి వంకాయ అనేది వేగేదానికి, ఎందుకంటే లోపలంతా బాగా ఉడికితేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్లేమ్ హైలో పెట్టేసి వేయించుకోవడం వల్ల పై పైన మాడిపోతుంది, లోపల మొత్తం పచ్చిగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. ఎప్పుడు కూడా మంట అనేది తగ్గించుకొని వేయించుకోవడం వల్ల వంకాయ లోపల కూడా బాగా ఉడికిపోతుందండి. ఈ విధంగా నల్లగా అయ్యేంత వరకు బాగా వంకాయని బాగా కాల్చుకోవాలండి. కొంచెం ఓపికగా మనం కాల్చుకొని వంకాయని చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది రెండింతలుగా మారుతుంది. ఇలా వంకాయల్ని కాల్చి పచ్చడి చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ వంకాయల్ని బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దామండి. చూడండి, ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేద్దాము. ఈ వంకాయని బాగా చల్లారనివ్వండి, పక్కన పెట్టుకోండి. మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక టమాటా, అలాగే ఒక ఎర్రగడ్డ, కొంచెం చింతపండు, 4 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా టమాటాని ఎర్రగడ్డని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ నూనెలో వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకోండి. ఇక్కడ 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ అనేది బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం అంటే కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవటం వల్ల చేదు వచ్చేస్తుంది. ఇలా వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని అలాగే ఎండుమిరపకాయలని కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా ఆయిల్లో ఎండుమిరపకాయలని బాగా వేయించుకోండి. ఇలా వీటన్నింటినీ వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసుకొని నూనెలో వాడ్చుకునేసేయండి. ఇలా నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మంట అనేది సిమ్లోనే పెట్టుకొని వీటన్నింటినీ బాగా వేయించుకోండి. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్ పెట్టి వేయించుకోవటం వల్ల మాడిపోతుంది. మంట అనేది సిమ్లోనే పెట్టుకొని మిగతా ప్రాసెస్ని కూడా చేసేద్దాం. చూడండి, ఇక్కడ ఎర్రగడ్డ ముక్కల్ని, టమాటా ముక్కల్ని అలాగే కొంచెం చింతపండుని వీటన్నింటిని కూడా వేసుకొని బాగా వేయించుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని వేయించుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. మనం ఈ పచ్చడి కోసం హెల్దీ అయిన ఇంగ్రీడియంట్స్ ఏనండి ఇక్కడ అన్నీ వాడుకుంటున్నాము. పచ్చడి అనుకుంటాం కానీ పచ్చడి వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ చూడండి, వీటన్నింటినీ వేయించుకొని మూత పెట్టేసి నూనెలో కొంచెం సేపు అనేది బాగా వేయించుకోవాలి. అలాగే మూత పెట్టేసిన తర్వాత అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా ఒక 10 నిమిషాలు అనేది వేగనివ్వండి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. టమాటా అనేది కొంచెం మెత్తబడితే సరిపోతుంది, చింతపండు కూడా మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువ వేయించుకోని అవసరం లేదు. చూస్తున్నారా, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. చూడండి, టమాటా మరీ మెత్తబడకుండా కొంచెం అలా మెత్తబడితే సరిపోతుంది. చింతపండు కూడా బాగా మెత్తబడింది, చాలండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేద్దాము. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న వీటన్నిటిని బాగా చల్లారనివ్వండి. ఈ ఎర్రగడ్డ ముక్కలు చల్లారే లోపల మనం వంకాయని క్లీన్ చేసుకుందాము. వేయించి పక్కన పెట్టుకున్న ఈ వంకాయని తీసుకునేసి పైన మాడిపోయిన ఈ తోలంతా తీసేసేయండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా వంకాయకున్న పై భాగాన్ని, ఆ నల్లగా ఉంది కదా, వాటన్నింటినీ క్లీన్గా తీసేసుకోండి. తెలియకపోతే మాత్రం చూడండి, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా నల్లగా ఉన్న ఈ భాగాన్ని మొత్తం నీట్గా తీసేసుకోండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారా, ఎంతో ఈజీగా తోలు అనేది తీసేసాను. ఇప్పుడు పై భాగాన్ని కూడా కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా పైన ఈ భాగాన్ని కత్తితోటి నీట్గా కట్ చేసేసుకోండి. చూస్తున్నారా, ఈ విధంగా రెండు వంకాయలు కూడా పై భాగాన్ని నేను కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారా, లోపల తెల్లగడ్డ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఎర్రగడ్డల్ని మిక్సీలో వేసేసి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోవద్దండి, కోర్సుగా అనేది గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోల్ కానీ అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా వేసి దంచుకునేసేయండి.
ఒకలా ముక్కలా ఇక్కడ తగినంత ఉప్పు అనేది కూడా వేసుకొని నేను కచ్చాపచ్చాగా ఈ విధంగా చూపిస్తున్నాను. కచ్చాపచ్చాగా మిక్సీని గ్రైండ్ చేసుకునేసాను. ఇప్పుడు అదే కడాయిలో తీసుకుంటున్నాను. ఇలా నీట్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఎర్రగడ్డ టమాటా పేస్ట్ని వేసుకునేద్దాము. అలాగే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకునేద్దామండి. స్మాషర్ ఏదైనా ఉంటే ఈ వంకాయల్ని అలాగే ఈ పచ్చిమిరపకాయల టమాటాలని పేస్ట్ని కూడా మొత్తం నీట్గా కలిసే విధంగా ఈ విధంగా నేను స్మాషర్ ఉంటే మిక్స్ చేసుకుంటున్నాను. లేదు మన దగ్గర స్మాషర్ లేకపోతే కూడా సట్టిలో వేసుకొని కూడా పప్పు గుత్తితోటి బాగా వెనుపుకొనేసేయండి. మరీ మెత్తగా వెనుపుకోని అవసరం లేదు. మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్స్ అయ్యే విధంగా మనం మిక్స్ చేసుకునేసేయండి.
ఇలా మనం మిక్స్ చేసుకోవటం వల్ల వంకాయ లోపలికి పులుపు, ఉప్పు, కారం అనేది బాగా పట్టుకుంటుంది. ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మాషర్ తోటి మిక్స్ చేసుకోండి. లేదంటే పప్పు గుత్తితో కూడా మిక్స్ చేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే వాటితోటి మిక్స్ చేసుకునేసేయండి. మనం రెడీ చేసుకునేసి ఈ వంకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి. టేస్ట్ చెప్పాలా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసాను. ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకునేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ వంకాయ పచ్చడిని చాలా ఈజీగా చేసేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా ఏ మాత్రం తక్కువగా ఉండదండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. తెలియకపోతే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి.